Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి 11వ భాగాన్ని వినేద్దాం. మార్నింగ్ సంజు నిద్రలేస్తుంది. ఎందుకో తల మొత్తం బరువుగా అనిపిస్తూ ఉంటుంది. వాసు మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి సంజు రూమ్కి వస్తాడు. సంజు మంచం మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్న సంజుని చూసి పక్కనే పక్కనే కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు సంజు అని అడుగుతాడు. ఏం లేదన్నయ్య అని అంటుంది సంజు. ఏం లేదు అన్నప్పుడు నిన్ను ఎందుకు అంత స్ట్రెయిన్ ఫీల్ అయ్యావు అని అడుగుతాడు వాసు. సంజు అన్నయ్యకి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఏమైంది సంజు, మళ్ళీ ఆ ఆకాష్ ఏదైనా ఇబ్బంది పెడుతున్నాడా అని అడుగుతాడు వాసు. సంజు లేదన్నయ్య అని అంటుంది. ఇప్పుడే ఏం చెప్పడం ఇష్టం లేదు అని నాకు అర్థమైంది, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాసు. సంజు అన్నయ్య అని పిలుస్తుంది. ఏంటి సంజు అని అంటాడు వాసు. నిన్న నేను వెళ్ళింది సమీర్ వాళ్ళ ఇంటికి అని చెబుతుంది సంజు. వాసు ఆశ్చర్యంగా సమీర్ వాళ్ళ ఇంటికా? హా అన్నయ్య, ఉషా అక్క సమీర్ వాళ్ళ అన్న భార్య అని చెబుతుంది సంజు. అవునా, అయితే అక్కడ ఏం జరిగిందని అనుమానంగా అడుగుతాడు వాసు. ఆశా విషయం చెబుతుంది సంజు. తనకు ఏమీ తెలియనట్టు ఆశ్చర్యంగా నటిస్తూ అవునా అని అడుగుతాడు వాసు. హా అన్నయ్య, ఆ విషయం ఆలోచిస్తూనే రాత్రి అలా అయిపోయాను అని చెప్పి తలదించుకుంటుంది సంజు. వాసు సంజు దగ్గరికి వచ్చి నాకు మాటిచ్చావు సంజు, మళ్ళీ ఇంతకు ముందులా ఆలోచించి నీ ప్రాణం మీదకి తెచ్చుకొని అని అంటాడు. గుర్తుందన్నయ్య, కానీ ఆశా అక్క ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు అని అంటుంది సంజు. ఎందుకు ఏంటి అనేది అంతా తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది అంటాడు వాసు. నువ్వు వాటి గురించి ఆలోచిస్తూ నీ మైండ్ని పాడు చేసుకోకు అని చెబుతాడు సంజు. కానీ అన్నయ్య అంటుంది. చూడు సంజు, ఇక ఆలోచనలకు దూరంగా ఉంటాను అంటే ఆఫీస్కి వెళ్ళు, లేదంటే నువ్వు ఏ ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు అని అంటాడు వాసు. ఆఫీస్కి వెళ్ళకపోతే సమీర్ని చూడలేను అనుకుని సరే అన్నయ్య అని అంటుంది సంజు. వాసు ప్రేమగా సంజు తల నిమిరి, ఈ ఒక్క రోజుకు ఇంట్లో రెస్ట్ తీసుకుని రేపు వెళ్ళరా, అసలే నిన్నంతా హెడ్ఏక్ అన్నావు కదా, ఈరోజు మైండ్ ఫ్రెష్ చేసుకుని రేపు వెళ్ళు అని అంటాడు. సంజు కూడా సరే అని అంటుంది. వాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజు లీవ్ కోసం ఆఫీస్కి మెయిల్ పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి జీన్స్ వేసుకుని రూమ్ నుంచి బయటికి వస్తుంది. వాసు, సంజు, రాఘవ, ప్రభ టిఫిన్ తింటూ ఉంటారు. సంజు ఎంత వద్దు అనుకుంటున్న ఆశ ఎందుకు వెళ్ళిపోయిందనే ప్రశ్న తన బుర్రలో చక్కర్లు కొడుతూ ఉంటుంది. టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత వాసు, రాఘవ వాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు. ప్రభ సంజుని రెస్ట్ తీసుకోమని చెప్పి కిచెన్లో పనిచేస్తుంది. సంజు ట్యాబ్లెట్ వేసుకుని ప్రశాంతంగా నిద్రపోతుంది. మార్నింగ్ లేచి సమీర్ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. అప్పుడే వికాస్ కూడా రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. జాను, హనీ సోఫాలో కూర్చొని ఉంటారు. జాను సంజు తెచ్చిన బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. హనీ సైలెంట్గా కూర్చొని ఉంటుంది. వికాస్ జానుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. సమీర్ హనీ దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని గుడ్ మార్నింగ్ ఏంజల్ అని ముద్దు పెట్టుకుంటాడు. కానీ హనీ ఏమీ అనదు. ఏమైంది మా ఏంజల్కి, ఎందుకు ఇలా మూడీగా ఉంది అని అడుగుతాడు సమీర్.
ఉషా అక్కడికి వస్తూ సంజు నిన్న చెప్పకుండా వెళ్ళిపోయిందని తెలిసినప్పటి నుంచి ఇలానే మూడీగా ఉంది అని చెబుతుంది ఉషా. సమీర్ హనీని చూసి అవునా అని అడుగుతాడు. అవును అని తన బుర్రని గిరగిరా తిప్పుతుంది హనీ. సమీర్ కొంచెంసేపు ఆలోచించి హనీ చెవులో ఏదో చెబుతాడు. హనీ మెరిసిపోతున్న కళ్ళతో నిజమా అని అడుగుతుంది. సమీర్ ప్రామిస్ అని అంటాడు. హనీ సమీర్ బుగ్గన ముద్దు పెట్టి thank you నాన్న అని అంటుంది. సరే ఇప్పుడు టిఫిన్ తిందామా అని అడుగుతాడు సమీర్. హనీ సరే అని అంటుంది. ఉషా వికాస్ సమీర్కి టిఫిన్ వడ్డిస్తుంది. వికాస్ తను తింటూ జానుకు తినిపిస్తూ ఉంటే సమీర్ తింటూ హనీకు కూడా పెడుతూ ఉంటారు. ఉషాకు వాళ్ళను అలా చూస్తూ ఉంటే ముచ్చటగా అనిపిస్తుంది. వాళ్ళను ఒక పిక్ తీసి వీళ్లకు ఏ దిష్టి తగలకూడదని కోరుకుంటుంది. టిఫిన్ చేసిన తర్వాత సమీర్ వికాస్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. సమీర్ ఆఫీస్కి వెళ్తాడు. తన క్యాబిన్కి వెళ్తూ సంజు ప్లేస్ ఖాళీగా ఉండడం చూసి ఏమైందనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళి చైర్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కొత్త మెయిల్ వచ్చి ఉండడంతో ఓపెన్ చేసి చూస్తాడు. అందులో సంజు లీవ్కి సంబంధించిన మెయిల్ చూసి ఏదో ఆలోచిస్తాడు. సమీర్ కంపెనీకి వస్తాడు. ఆకాష్ సమీర్ క్యాబిన్కి వెళ్ళి హాయ్రా అని అంటాడు. ఆకాష్ హాయ్రా అని అంటాడు సమీర్ కూడా. న్యూ ప్రాజెక్ట్ ఉంది అన్నావు, మరి వర్క్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అని అంటాడు ఆకాష్. 2 డేస్లో చేద్దాం అని అంటాడు సమీర్. సరే మరి నాకు వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎవరినో పెట్టావన్నావు కదా, ఎక్కడ అని అడుగుతాడు ఆకాష్. తను ఈరోజు ఆఫీస్కి రాలేదురా, లీవ్లో ఉంది అని అంటాడు సమీర్. నిన్న ఫంక్షన్లో తను మరీ చనువు తీసుకుంటుందిరా, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచడం మంచిది అని అంటాడు ఆకాష్. ఆకాష్ తను మాకు చాలా హెల్ప్ చేసింది, మా ఫ్యామిలీలో ఒకరిగా కలిసిపోయింది, అంతేకాని చనువు తీసుకోవడం కాదు అని అంటాడు సమీర్. వీడు సంజు మీద కొత్తగా ఇంట్రెస్ట్ చూపించడం మనకు మంచిది కాదు అనుకుని నాకైతే అలానే అనిపించింది సమీర్, ఇక నీ ఇష్టమని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. తను ఎవరో తెలిస్తే నువ్వే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావురా, ముందు నేను ఆ వాసు దగ్గరికి వెళ్ళి నాలుగు తన్ని నన్ను ఇన్ని రోజులు వదిలేసినందుకు తిట్టిన తర్వాత నిన్ను తీసుకుని వెళ్ళి ఇద్దరికీ సర్ప్రైజ్ ఇస్తా అని అనుకుంటాడు సమీర్. ఈవినింగ్ సంజు తన రూమ్లో కూర్చుని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. వాసు రాఘవ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ప్రభా కాఫీ ఇస్తే తాగుతూ ఉంటారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగితే ప్రభా వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా సమీర్ ఒక చేత్తో హాసిని ఎత్తుకుని ఇంకో చేత్తో కొన్ని కవర్స్ని పట్టుకుని ఉంటాడు. ప్రభా సమీర్ని ఎప్పుడు చూసి ఉండదు, అందుకే తెలియక ఎవరు బాబు నువ్వు అని అడుగుతుంది. వాసు ఉన్నాడా అండి అని అడుగుతాడు సమీర్. హా ఉన్నాడు, నువ్వు వాసు కోసం వచ్చావా అని అడుగుతుంది ప్రభా. సమీర్ అవునండి అని అంటాడు. లోపలికి రా బాబు అని సమీర్ని లోపలికి ఇన్వైట్ చేస్తారు ప్రభా. సమీర్ లోపలికి వచ్చి హాసిని కిందికి దించి సోఫాలో కాఫీ తాగుతున్న వాసుని చూస్తుంటాడు. ప్రభా అక్కడే ఆగిపోయావేంటి బాబు, లోపలికి రా అని వాసుని నీకోసం ఎవరో వచ్చారు అని అంటుంది. వాసు తల ఎత్తి ఎదురుగా ఉన్న సమీర్ని చూసి ఆనందం, ఆశ్చర్యం, బాధ కలగలిపి నోట మాట రాక అలానే చూస్తూ ఉండిపోతాడు. సమీర్ కంటి నిండా నీళ్లతో, ఏరా ఇప్పటికి కూడా నేను నీ దగ్గరకు రావాలా, అప్పుడే మన స్నేహాన్ని మర్చిపోయావా అని బాధ కోపం కలగలిపిన గొంతుతో అడుగుతాడు.
వాసు 2 అడుగుల్లో సమీర్ని చేరుకుని సమీర్ని హగ్ చేసుకుని ఏడ్చేస్తాడు. సమీర్ ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, రే ఇడియట్, ఎందుకు ఏడుస్తున్నావురా, నేను కదా ఏడవాలి అని అంటాడు. ఐఎమ్ సారీరా అని అంటాడు వాసు. సమీర్ వాసును దూరం జరిపి చిన్నగా వాసు చెంపపై కొడుతూ, సారీలు చెప్పడం ఎప్పటి నుంచి నేర్చావురా అని అంటాడు. వాసు చిన్నగా నవ్వుతూ సమీర్ని చూస్తూ ఉంటాడు. నవ్వక ఇడియట్, చంపేస్తాను నవ్వావంటే అని, ఎన్ని రోజులు ఏమైపోయావురా అని అడుగుతాడు. అది ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల ఇలా వేరే ఊరు వచ్చేసానురా, అలా ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అని నోటికి వచ్చింది చెప్పి టాపిక్ మార్చడానికి హనీ వైపు చూస్తూ, ఈ పాప ఎవర్రా అని అడుగుతాడు వాసు. నా పాపే అని చెబుతాడు సమీర్. వాసు పాపని ఎత్తుకుని సో క్యూట్ అని ముద్దు పెట్టి, రా వచ్చి కూర్చో అని అంటాడు. వాసు ప్రభ రాఘవ వాళ్ళను చూసి నా ఫ్రెండ్ సమీర్ అని పరిచయం చేస్తాడు. అప్పటికే వాళ్ళకు తన పేరు సమీర్ అని అర్థమై ఉంటుంది. కానీ ఏమీ తెలియనట్టు ఓ అని అంటారు. రాఘవ ఫ్రెష్ అవ్వడానికి పైకి వెళ్తాడు. ప్రభ సమీర్కి కాఫీ తేవడానికి వెళ్తుంది. వీళ్ళ మాటలకు సంజు తన రూమ్ నుంచి బయటికి వస్తుంది. అక్కడ సమీర్ని చూసి ఆశ్చర్యపోతుంది. అసలు నీకు నేను ఇక్కడ ఉన్నట్టు ఎలా తెలిసింది అని అడుగుతాడు వాసు. నిన్న నువ్వు సంజుని తీసుకుని వెళ్ళడానికి వచ్చినావు కదా మా ఇంటికి, అక్కడే నిన్ను చూసా, అలా అడ్రస్ కనుక్కొని వచ్చా అని అంటాడు సమీర్. వాసు హో అని అంటాడు. హనీ నార్మల్గా వెనక్కి చూసి అక్కడ సంజు నిలబడ్డ ఉండడం చూసి సంజు అని అరుస్తూ వాసు ఒళ్ళో నుంచి జారిపోయి సంజు దగ్గరికి వెళ్తుంది. సమీర్ వాళ్ళు కూడా సంజు వైపు చూస్తారు. సంజు హనీని ఎత్తుకుని ముద్దు పెట్టి హాయ్ హనీ అని అంటుంది. సంజు నువ్వు నిన్న ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతుంది హనీ. ఒంట్లో బాగోలేదు హనీ, సారీ అని అంటుంది సంజు. హనీ సంజు ముఖంపై చేయి పెట్టి అయ్యో సంజు ఇప్పుడు తగ్గిందా అని అడుగుతుంది. హా హనీ తగ్గింది అని అంటుంది సంజు. ఇప్పుడు ఎలా ఉంది సంజు అని అడుగుతాడు సమీర్. ఫైన్ సార్ అని అంటుంది సంజు. నువ్వు కూడా ఏంటి సంజు, వాసు మీ అన్నయ్యని చెప్పొచ్చు కదా అని అడుగుతాడు. ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తుంటే సంజు అంటే తనకు నువ్వు నా ఫ్రెండ్ అని తెలియదు కదా అంతే అని. ఇంకేంటి విషయాలు అని అడుగుతాడు వాసు. సమీర్ అన్నీ మాట్లాడుతున్నా ఇంకా సమీర్ మునుపటిలా లేడు. వాసుకి అది బాగా అర్థమైంది. నైట్ డిన్నర్ చేసి సమీర్ ఇంక వెళ్తానని అంటాడు. వాసు వాళ్ళు సరే అని అంటారు. సమీర్ హనీ దగ్గరికి వెళ్తాడు. హనీ సంజు భుజంపై పడుకుని ఉంటుంది. ఓ నిద్రపోయిందా అని సంజు దగ్గర నుంచి హనీని తీసుకుంటాడు సమీర్. హనీ సంజు చేతిని గట్టిగా పట్టుకుని ఉంటుంది. సంజు నెమ్మదిగా విడిపిస్తుంది. సమీర్ అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాసు తన రూమ్లోకి వెళ్ళి సమీర్ గురించి ఆలోచిస్తూ వికాస్కి ఫోన్ చేస్తాడు. వికాస్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు వాసు అని అంటాడు. సమీర్ అక్కడకు వచ్చిన విషయం చెప్పి నాకు మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే అనిపిస్తుంది అని అంటాడు వాసు. వికాస్ హ్యాపీగా అయితే సంజుని ఒకసారి అడుగు అని అంటాడు వికాస్. హా, కానీ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెబుతాడు వాసు. ఏంటది అని అడుగుతాడు వికాస్. ఆకాష్ని సంజు సమీర్లకు దూరంగా ఉంచాలి అని అంటాడు వాసు. అదంతా నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తాడు వికాస్.
మార్నింగ్ సమీర్, వికాస్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. సమీర్, నాకు హెల్ప్ కావాలి, చేస్తావా అని అడుగుతాడు వికాస్. చెప్పన్నయ్య అంటాడు సమీర్. ఏం లేదు, నేను చూస్తున్న బ్రాంచ్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, నాకు హెల్ప్గా ఆకాష్ని ఆ బ్రాంచ్కి పంపించగలవా అని అడుగుతాడు వికాస్. అదేదో నేనే చేస్తానులే అన్నయ్య, ఆకాష్ న్యూ ప్రాజెక్ట్ గురించి చూసుకుంటాడులే అని అంటాడు సమీర్. అంటే అది కొత్తగా మనం టేకప్ చేసిన కంపెనీ కదా, సో ఈ టైంలో నువ్వు అక్కడ ఉండడం ఇంపార్టెంట్, అందుకే ఆకాష్ని పంపించమంటున్నా అని అంటాడు వికాస్. సరే అన్నయ్య, నేను వాడితో మాట్లాడతానులే అని అంటాడు సమీర్. సమీర్ ఆఫీస్కి వస్తాడు. సంజు కూడా అప్పుడే ఆఫీస్కి వచ్చి తన స్కూటీ పార్క్ చేసి సమీర్ని చూసి విష్ చేస్తుంది. సమీర్ కూడా సంజుని విష్ చేస్తాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఆఫీస్లోకి ఎంటర్ అవుతారు. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ రావడం చూసిన ఆకాష్కి లోపల మండిపోతున్నా బయటికి మాత్రం అదేమీ కనిపించకుండా నవ్వుతూ వాళ్ళను విష్ చేస్తాడు. ఆకాష్, నువ్వు ఏమనుకోకపోతే అన్నయ్య బ్రాంచ్కి వెళ్తావా అని అడుగుతాడు సమీర్. ఏమైంది అంత అర్జెంటుగా అక్కడికి నేనెందుకు అని అడుగుతాడు ఆకాష్. అంటే అన్నయ్యకి అక్కడ వర్క్ చాలా ఎక్కువగా ఉందంట, నువ్వు హెల్ప్ చేస్తావని అని అంటాడు సమీర్. మరి ఇక్కడ వర్క్ అని అడుగుతాడు ఆకాష్. అది నేను సంజు హ్యాండిల్ చేస్తాం అని అంటాడు సమీర్. ఆకాష్ ఇంకేం చేయలేక సరే అని అక్కడికి స్టార్ట్ అవుతాడు. ఆకాష్, ఇంకొక విషయం, ఈవినింగ్ హోటల్కి వచ్చేయ్ అని అంటాడు సమీర్. ఎందుకురా అని అడుగుతాడు ఆకాష్. నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, తప్పకుండా రా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజు కూడా సమీర్ వెనకాలే వెళ్తుంది. ఛే, వాళ్ళిద్దరూ దగ్గర కాకూడదని నేను అనుకుంటే ఇలా జరిగింది అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. సంజు సమీర్ కలిసి వర్క్ స్టార్ట్ చేస్తారు. సమీర్ తన క్యాబిన్లోని సంజుకి సిస్టమ్ ఏర్పాటు చేసి తనకు వచ్చిన డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సమీర్ సంజు భుజం మీద నుంచి ముఖం ఉంచి సిస్టంలో టైప్ చేస్తూ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తూ ఉంటాడు. అప్పటి వరకు సమీర్ చెప్పింది వింటున్న సంజు సమీర్ అంత దగ్గరగా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అలా స్టాచ్యూలా ఉండిపోయింది. సమీర్ ఊపిరి తన మెడను వెచ్చగా తాకుతూ ఉంటే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. సమీర్ని రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. క్యాజువల్గా సమీర్ సంజుని చూసేటప్పటికీ సంజు కళ్ళలోకి చూస్తాడు. ఒక 5 మినిట్స్ ఇద్దరు అలానే ఫ్రీజ్ అయిపోయినట్టు ఉండిపోతారు. సమీర్కి ఎందుకో సంజు కళ్ళల్లో తనకు ఏదో చెప్పాలి అని చూస్తున్నట్టు అనిపిస్తుంది. కళ్ళల్లో ఆ భావంకి అర్థం వెతుక్కుతుంటాడు. ఇంతలో ప్యూన్ డోర్ నాక్ చేయగానే ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి దూరం జరుగుతారు. సమీర్ కమిన్ అని అంటాడు. ప్యూన్ లంచ్ బాక్స్ తెచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు. సమీర్ సంజుని లంచ్ చేయమని చెబుతాడు. సంజు తన లంచ్ బాక్స్ తీసుకుని క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అటెక్కడికి అని అడుగుతాడు సమీర్. లంచ్ ఏరియాకి సార్ అని చెబుతుంది సంజు. అక్కడికి ఎందుకు, ఇక్కడే తిను అని అంటాడు సమీర్. ఇక్కడ అని అడుగుతుంది సంజు. హా, ఎందుకు అలా అడిగావు? అంటే ఇది మీ క్యాబిన్ కదా అని అంటుంది సంజు. పర్వాలేదు తిను అని అంటాడు సమీర్. సంజు సరే అని తన చైర్ దగ్గరకు వెళ్ళబోతుంది. అక్కడికెందుకు, ఈ టేబుల్ ఖాళీగానే ఉందిగా, ఇక్కడే తిను అంటాడు తన కూర్చున్న దగ్గర చూపిస్తూ. సంజు సరే అని సమీర్కి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ లంచ్ చేస్తారు.
సంజు చేతికి ఉన్న ఒక గ్లౌజ్ లాంటి దాన్ని చూస్తూ, సంజు నిన్ను కలిసినప్పటి నుంచి చూస్తున్నా, చేతికి ఆ గ్లౌజ్ ఏంటి అని అడుగుతాడు సమీర్. సంజు తన చేతిని సమీర్ పేరుని పెచ్చబొట్టుగా వేయించుకుని ఉంటుంది. సమీర్ దానిని ఎక్కడ చూస్తాడో అని భయంతో అది కనిపించకుండా అలా గ్లౌజ్తో కవర్ చేస్తుంది. ఇప్పుడు సమీర్ అడగగానే ఏం చెప్పాలో తెలియక, అంటే సార్ నాకు ఇంతకు ముందు చేయి కాలింది, దాని తాలూకా మచ్చలు ఉన్నాయి, అందుకే ఇది అని ఏదేదో చెబుతుంది. సమీర్ కూడా నమ్మేసి ఓ అని లంచ్ కంప్లీట్ చేస్తాడు. సంజు ఊపిరి పీల్చుకుంటుంది. ఈవినింగ్ సమీర్ వాసుకి ఫోన్ చేసి ఒక హోటల్కి రమ్మని చెబుతాడు. సంజుని కూడా రమ్మనేసరికి సంజుకి సమీర్ ఏం చేయబోతున్నాడో అర్థమవుతుంది. అలాగే వాసు ఎలా రియాక్ట్ అవుతాడో అని టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. సమీర్ ఎంత చెప్పినా వినకుండా సంజు తన స్కూటీలో అక్కడికి స్టార్ట్ అవుతుంది. అలా ఇద్దరు హోటల్కి వస్తారు. అప్పటికే ఆకాష్ కూడా వచ్చి ఒక దగ్గర కూర్చుని ఉంటాడు. సమీర్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆకాష్తో జాయిన్ అవుతారు. ఏంట్రా సర్ప్రైజ్ అన్నావు, ఏది అని అడుగుతాడు ఆకాష్. వెయిట్ అని ఎంట్రన్స్ వైపు చూసి అదిగో నేను చెప్పిన సర్ప్రైజ్ అని అంటాడు సమీర్. అక్కడ వాసు లోపలికి వస్తూ ఉంటాడు. వాసుని చూడగానే ఆకాష్ షాక్ అవుతాడు. గుట్కలు మింగుతూ నుదుటికి పట్టిన చెమటలను తుడుచుకుంటూ ఉంటాడు. వాసు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆకాష్ని చూడగానే కోపంగా పిడికిలు బిగించుకుంటే ఆకాష్ని ఏదో అనబోతాడు. వెంటనే పక్కనే ఉన్న సంజు వాసు చేతిని గట్టిగా పట్టుకొని ఆపుతుంది. వాసు సంజు వైపు చూస్తాడు. సంజు ఇప్పుడు ఏం చేయొద్దు అన్నట్టు తలను అడ్డంగానే ఊపుతుంది. వాసు సంజు ఎందుకు అలా చెబుతుంటే తెలియకపోయినా తన మాట విని వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అటు పక్కన ఉన్న సమీర్ వాసుని చూసి ఏంటి షాక్ అయ్యావా, అందుకే ఇలా అరేంజ్ చేశా అని అంటాడు. సమీర్ని చూసి నువ్వు వాసును ఎప్పుడు కలిసావురా అని అడుగుతాడు ఆకాష్. నిన్నేలే, ఇంకో విషయం ఏంటంటే సంజు వాసుకి చెల్లి అని చెబుతాడు సమీర్. హో అని కొంచెం వణుకుతూ అంటాడు ఆకాష్. ఏంట్రా మీరు ఎప్పుడు కలిసినా మ్యాగ్నెట్లా అతుక్కుపోతుంటారు, ఇప్పుడు ఎందుకు అలా స్టాచ్యూలా ఉన్నారు అని అడుగుతాడు సమీర్. అంటే ఇన్నేళ్ళ తర్వాత కలిశారు కదా సార్, అందుకే ఇద్దరి నోట మాట రాకుండా ఉంది అని కవర్ చేస్తుంది సంజు. నిజమే, నేనే నిన్న అంత ఎమోషనల్ అయ్యాను, అలాంటిది వాసుకి ఆకాష్ అంటే చచ్చేంత ప్రేమ, అలానే ఉంటుందిలే అని అంటాడు సమీర్. హా, చంపేంత ప్రేమే అని అంటాడు వాసు. ఏంటి అని అడుగుతాడు సమీర్. అదే అదే చచ్చేంత అని అంటాడు వాసు. సమీర్కి ఫోన్ వస్తే సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని నేను ఇప్పుడే వస్తానని అంటాడు. సమీర్ అలా వెళ్ళగానే వాసు ఆకాష్ కాలర్ పట్టుకొని, ఏరా ఎంత మోసం చేసావురా, స్నేహాన్ని అడ్డు పెట్టుకొని ఎంత మోసం చేశావు అని అంటాడు. సంజు వాసుని ఆపుతూ, అన్నయ్య ఆగు, సమీర్ వస్తే ప్రాబ్లం అవుతుంది, నా మాట విను అని వాసుని కూర్చోబెడుతుంది. ఆకాష్ టేబుల్పై వాటర్ తీసుకొని గడగడా తాగేస్తాడు. ఆకాష్ వాసుని చూస్తూ, నేను మోసం చేశాను, ఎందుకంటే నీలా మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం నాలాంటి వాళ్ళు మోసం చేస్తారు అని అంటాడు. సంజు, నేను వీడిని ఆపాను అంటే నా ఉద్దేశం నిన్ను కాపాడాలని కాదు, తన స్నేహితుడిని తన చేతులతోనే చంపాడనే మచ్చ నా అన్నకు రాకూడదు అని మాత్రమే అని అంటుంది.
హా, మీరు చంపగానే నేను చచ్చే రకం కాదు, నా గురించి మీకు ఆల్రెడీ తెలుసు కదా అని అంటాడు ఆకాష్. హా, పాపి చిరాయువు అంటారు కదా, నువ్వు త్వరగా చావవులే, ఎదుటివారి బలహీనతతో ఆడుకుంటావు అని అంటుంది సంజు. అవునా, మరి నువ్వు చేస్తుంది ఏంటి, సమీర్కి దగ్గర అవ్వటానికి ప్రయత్నించడం లేదా అని అంటాడు ఆకాష్. వాసు కోపంగా ఏదో అనేలోగా సమీర్ ఇంతలో వీళ్ళ దగ్గరికి వస్తాడు. దాంతో ముగ్గురు సైలెంట్ అయిపోతారు. తర్వాత కొంచెంసేపు మాట్లాడుకుని ఇంటికి వెళ్ళిపోతారు. వాసు కోపంగా ఇంటికి వచ్చి తన బ్యాగ్ని విసిరేసి సోఫాలో కూర్చుంటాడు. సంజు వెనకే వచ్చి వాసు పక్కన కూర్చుని వాసు చేయి పట్టుకుంటుంది. వాసు సంజు చేతిలోని చేయి తీసేస్తూ, ఎందుకురా నన్ను ఆపావు, నువ్వు ఆపకుండా ఉండి ఉంటే వాడిని నా చేతులతో చంపేసేవాణ్ణి అని అంటాడు. సంజు వాసుని ఆపుతూ, వద్దన్నయ్య, ఇప్పుడు అవేవి వద్దు, ఇప్పుడిప్పుడే ఆ గాయం నుంచి బయటపడ్డాను, మళ్ళీ నువ్వు ఆవేశంతో ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేను బతకలేను అని అంటుంది. కనీసం సమీర్కైనా ఈ విషయం చెబుదాంరా అని అంటాడు వాసు. వద్దన్నయ్య, ఆల్రెడీ ఆశ అక్క దూరం అయి సగం చచ్చిపోయాడు సమీర్. ఇప్పుడు తనను అడ్డం పెట్టుకుని ఆకాష్ ఎంత మోసం చేశాడో తెలిస్తే తట్టుకోలేడన్నయ్య. అటు ప్రేమలో ఓడిపోయి ఇటు స్నేహంలోనూ ఓడిపోయాడని తెలిస్తే ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నా అని అంటుంది సంజు. కానీ వాడు మళ్ళీ ఇలాంటిది రిపీట్ చేస్తే అని అడుగుతాడు వాసు. నిజంగా అలా జరిగితే నిన్ను నేను ఆపను అని అంటుంది సంజు. అదే మాట మీద ఉండు అని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు వాసు. సంజు అలానే కూర్చుని ఆకాష్ అన్న మాటలను తలుచుకుని, నేను సమీర్ని ప్రేమించాను నిజమే, కానీ ఆశ అక్క లేదని అడ్వాంటేజ్ తీసుకోలేదు, తీసుకోను కూడా అని తను సమీర్ విషయంలో ఒక నిర్ణయం తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇటు తన రూమ్కి వెళ్ళిన వాసు సంజు సమీర్ గురించి తీసుకుని కేర్ చూస్తే తను తీసుకునే నిర్ణయం తప్పు కాదు అనిపిస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.